దేవుని కొరకు బలమైన సాక్షి ఉండటం మంచిది కాదంటారా? ఆ మధ్యలో ఒక సహోదరుడు నాకు తెలుసు, ఆయన ప్రభు కొరకు బాగా తీర్మానం చేసుకున్న వ్యక్తి. LIC development officer కొరకు ఉద్యోగం వచ్చింది, మన్నించాలి. ఎగ్జామ్ రాసాడు, ఇంటర్వ్యూ వచ్చింది. ఇప్పుడు దాని కొరకు అటెండ్ కావటానికి వెళ్ళాలి. అది కడపలో ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అందరూ అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుని వెళ్తూ ఉంటారు, విశ్వాసాలతో సహా. ఆ సహోదరుడు వెళ్ళాడు, ఏమి ఏర్పాటు లేదు, ప్రార్థన తప్ప. సంఘము ఆయన ప్రార్థన చేసుకుంటున్నారు. వెళ్ళిన తర్వాత లాబీలో కూర్చున్నప్పుడు ఇంటర్వ్యూ పిలువబడిన క్యాండిడేట్స్ అంతా మాట్లాడతారు కదా, ఎలా ప్రిపేర్ అయినావు మొదటి ప్రశ్న, రెండవది ఎంత డబ్బులు కట్టావు, మూడవది ఎవరు రికమెండేషన్ తెచ్చావు, ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే ఈయన అడిగారు. ఈయన అన్నాడు, నాకు చాలా పెద్ద రికమెండేషన్ ఉంది అన్నాడు. అరే ఎవరు పెద్ద ఆయన? రాజీవ్ గాంధీ. అప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి. కాదు కాదు, అంతకంటే పెద్ద ఆయన ఉన్నాడు. అంతకంటే పెద్ద ఆయన ఎవరు? యేసు ప్రభు నా రికమెండేషన్. అట్లా అనుకుంటా ఉండు, సచ్చేదాకా ఉద్యోగం రాదు నీకు, ఇలాగే ఉంటావు అని చెప్పారు. నిజమే, చాలాసార్లు అలాగే అనిపిస్తుంది, అలాగంటారు కొంతమంది. ప్రభు కొరకు నిలబడిన వాళ్ళకి అలాగే ఉంటుంది. ప్రభు కొరకు నిలబడుకోకుండా రక్షించబడి బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చి అంత రాజీబడిన వాళ్ళు చిన్న వయసులో ఉద్యోగం వచ్చింటది, పెళ్ళి అయింటది, పిల్లలు అయింటారు, 30 ఏళ్ళకే కాకలు తిరిగిపోతారు. ప్రభుని నమ్ముకొని అన్ని విషయాల్లో ప్రత్యేకంగా ఉన్న వాళ్ళకి 30 ఏళ్ళకి ఏముండదు, తెలియలే మొదలే. మరి ఏది క్రైస్తవం ఉందాం, ఏది ప్రత్యేకత ఉందాం? అట్టి వారికి లోకమైన యోగ్యమైనది కాదు. హెబ్రీ పత్రికలో రాశారు విశ్వాస వీరులు వారు. సరే, ఈయన పేరు పిలిచారు, లోపలికి వెళ్ళాడు. ఇంటర్వ్యూ బోర్డు మెంబర్స్ అంతా కూర్చున్నారు. ఈయన బయోడేటా రాయటానికి ఒక ఫామ్ ఇస్తారు. ఆ బయోడేటాలో అలవాట్లను ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలో ఈయన ఏం రాశాడంటే, నీ అలవాట్లు ఏంటంటే reading God's word, preaching God's word అని రాశాడు. దేవుని వాక్యం చదువుట, దేవుని వాక్యం బోధించుట. ఆయన బాగా వాక్యం వచ్చు, బాగా బోధిస్తాడు కూడా, యవనస్తుడే. లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత చైర్మన్ మొట్టమొదటి ప్రశ్న ఏం అడిగాడంటే, what are your habits, నీ అలవాట్లు ఏంటి, హాబీస్ ఏంటి అని. రాయడం సులభమే కానీ సండే క్లాస్ పుస్తకంలో, VBS పుస్తకంలో రాసినట్లు చెప్పడం కష్టం కదా. వేరే కమిటీ మెంబర్స్ ఉంటారు, చైర్మన్ ఉంటాడు. ఆయన అదే చెప్పాడు, ఏమని? Reading God's word, preaching God's word. దేవుని వాక్యం చదువుట, దేవుని వాక్యము బోధించుట. ఎంత ధైర్యంతో కూడింది అది. అదేం VBSకు సండే క్లాస్ టీచర్ కాదు ఒప్పగించేది. LIC the most premier insurance company in India, ఇండియాలో ప్రఖ్యాతి చెందిన ఇన్సూరెన్స్ కంపెనీ, దాంట్లో ఆఫీసర్ పోస్ట్ ఉద్యోగానికి ఇలాంటి జవాబా? అప్పుడు వెంటనే ఆ చైర్మన్ అన్నాడు, what did you read today, ఈ దినాన్ని ఏం చదవచ్చావు బైబిల్ అన్నాడు. మనమైతే రాస్తాం కానీ చదవంగా.
ఆయన చదివిపోయాడు. ఇంటర్వ్యూ బైబిల్ ఇంటర్వ్యూ ఎగ్జామ్స్ అంటే మామూలుగా మనం బైబిల్ చదవం ఎక్కువ భయాన్ని బట్టి. ఏం చదివావు అన్నాడు. ఆయన చెప్పాడు యోహాను 17వ అధ్యాయం చదివాను. ఆయన అందరితో ఆగిపోలేదు. What are the contents of John 17, యోహాను 17వ అధ్యాయంలో ఉన్న సంగతులు ఏంటి అన్నాడు. ఈయనకి కూడా అందరితో ఆగిపోయే రకం కాదు, బాగా వాక్యం తెలిసినవాడు. చెప్పాడు యేసు ప్రభు వారి ప్రధాన యాజకత్వ పరిచర్య ఎక్కడుంది. సరే ఆయన ఏమన్నాడు, what are the prayer points there, ప్రార్థన అంశాలు అక్కడ ఏమున్నాయి. ఈయన కూడా చెప్పాడు, అక్కడ ఏక మనస్సు కొరకు, మహిమ కొరకు, ఐక్యత కొరకు దేవుడు ప్రార్థన చేశాడు. అలాంటి ప్రార్థనలు బైబిల్లో ఎన్నున్నాయి. పోటా పోటీ జరిగిపోతుంది తెలియకుండానే మిగతా మెంబర్స్ అంతా నోరెళ్ళ పెట్టుకుని చూస్తున్నారు, ఏంటిది చర్చినా, సండే క్లాసా, యూత్ మీటింగా? ఆయన అడగడం చెప్పడం, అడగడం చెప్పడం, అడగడం చెప్పడం బైబిల్లో 15 నిమిషాలు అయిపోయినాయి. ఇంక చైర్మన్కి విసుగొచ్చింది, బహుశా ఆయనకు తెలియదు అంతకంటే ఎక్కువ. ఆయన అప్పుడు ఉండి అన్నాడు పక్కన మెంబర్స్ గురించి, now members over to you, you can ask any question, మీరు ఏమైనా ప్రశ్న అడగండి ఈ వ్యక్తిని. వాళ్ళు ఇంత దాకా ఈ సంభాషణలో నిమగ్నమైనారు కనుక వాళ్ళ ప్రశ్నలు మనసులో తొలగట్లేదు ఏం అడగాలో అని. కనుక మెంబర్స్ ఒకరి వైపు ఒకరు చూసుకొని ఏం అడగటానికి తోచక ఏమన్నారు, okay all right you can go, మాకేం ప్రశ్నలు లేవు ఇంక నువ్వు వెళ్ళిపోవచ్చు. అప్పుడు చైర్మన్ అన్నాడు సరే అని వెళ్ళిపోవాలి. ఈయన బయటికి రెక్కలు కట్టుకొని వచ్చాడు. ఏంటి బ్రదర్ అంత సంతోషం ఉంది మీకు అంటే, బ్రదర్ నాకు ఉద్యోగం రాదని నాకు బాగా తెలుసు, ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ అంతా బైబిల్ మీద ఆధారం చేసుకుని జరిగించబడింది. అయితే ఒక్కటి మాత్రం నాకు చాలా సంతోషం ఏంటంటే, ఇలాంటి గొప్ప కంపెనీలో కూడా డెవలప్మెంట్ ఆఫీసర్ కొరకు బైబిల్కి సంబంధించిన ప్రశ్న అడిగారు, అవి నేను చెప్పాను. అదే నా జీవితంలో ఒక మధురమైన అనుభూతి. ఇంకేం నాకు రాకపోయినా పర్వాలేదని, అసలు దొరకట్లేదు మనుషులకి, అలాగే తిరిగేస్తున్నాడు మందిరం అంతా. దేవుడు కరుణించినాడు. ఆయన తర్వాత టెలిగ్రామ్ వచ్చింది, ఒక వారం తర్వాత నువ్వు సెలెక్ట్ అయ్యావు వచ్చి జాయిన్ కానీ. ఆయన కళ్ళను ఆయన నమ్మలేదు. టెలిగ్రామ్ ముందు పెట్టుకొని ప్రార్థన చేయడానికి, స్తుతించడానికి మోకరించింటే అందరి కన్నీళ్ళ టెలిగ్రామ్ తడిపేసినాయి. యెహోవా సింహాసనాసీనుడై ఉన్నాడు. అరచు కాక పిల్లలకు ఆహారం ఇచ్చి దేవుడు ఆయన, నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చేవాడు ఆయన. లోకముతో రాజీ పడకుండా ఆ రికమెండేషన్లో లంచాలు లేకుండా ప్రత్యేకంగా ఉన్న కారణం చేత దేవుడు కొంతకాలం అనుమతించవచ్చేమో కానీ ఆయన నిర్ణయ కాలము చొప్పున యెహోవా తన వాక్కును బట్టి శారాయిని దర్శించెను. ఆ నిర్ణయ కాలం దాకా ఆ దర్శనం కొరకు ఎదురు చూడాలి. జాయిన్ అయ్యాడు ఉద్యోగానికి. జాయిన్ అయినప్పుడు ఇంతో పాటు జాయిన్ అయిన వాళ్ళని అడిగారు. జాయిన్ అయిన వాళ్ళు, ఆ రోజు నీకేం రికమెండేషన్ లేదని చెప్పావు, డబ్బులు లేదని చెప్పావు, ఎలా నీకు ఉద్యోగం వచ్చిందయ్యా? ఆయన చెప్పాడు, ఆ రోజు చెప్పాను కదా హై రికమెండేషన్ నాకుంది యేసు ప్రభు అని. ఆ భలేవాడు, కానీ అసలు నువ్వు ఏ ఇంటర్వ్యూ బోర్డు అటెండ్ అయ్యావు? ఏనా బీనా సీనా, 3-4 ఇంటర్వ్యూ బోర్డ్స్ ఉన్నాయి. ఆయన చెప్పాడు పలానా ఇంటర్వ్యూ. ఆహా పలానా ఇంటర్వ్యూ బోర్డుకా? ఆ ఇంటర్వ్యూ బోర్డు చైర్మన్ ఎవరంటే హెబ్రోన్లో లీడింగ్ స్పీకర్ అయ్యా.
అందుకే నీకు ఉద్యోగం వచ్చింది. దేవుడు హెబ్రోన్లో లీడింగ్ స్పీకర్ అనే వ్యక్తిని నీకు ఉద్యోగం ఇవ్వటానికి తీసుకుని వచ్చి ఆ బోర్డులో చైర్మన్ గా ఉంచి వాడుకోగలడా? దేవునికి ఇది సాధ్యమేనా? దేవుడు ఇలాంటి అసాధ్యమైన కార్యాలు చేయగలడా? 4 ఇంటర్వ్యూ బోర్డులు ఉంటే ఏ బోర్డులోనైనా ఆయన చైర్మన్ ఉండొచ్చు. ఇదే బోర్డులో ఎందుకు ఉండాలా? ఇదే బోర్డులో ఎన్ని ఎందుకు పిలవాలి? ఇదే బోర్డులో ఎందుకు ప్రశ్నించాలా? ఇదే బోర్డులో ఎందుకు జరగాల? ఏవి జరగాలని దేవుని సంకల్పమును హస్తమును ముందుగా నిర్ణయించినో ఆ సంగతులన్నీ చేయుటకు తాను అభిషేకించిన పరిశుద్ధ సేవకుడైన యేసును దేవుడు మన కొరకు ఇచ్చినాడు. ఆయనతో పాటు సమస్తం మనకెందుకు అనుగ్రహింపడు? ప్రత్యేకమైన జీవితము మర్చిపోయామేమో, కోల్పోయామేమో, మన ప్రాకారాలు బద్దలైపోయాయేమో, గుమ్మాలు కాల్చివేయబడే స్థానంలోకి వచ్చామేమో. ఇది మనం తీర్మానం చేసుకుందాం. ఎక్కడ ఇంకా మనం ప్రత్యేకంగా లేమో, ప్రత్యేకమైన జీవితంలో ఉండటానికి ఇష్టపడదాం.